నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దానం రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహుగా సంతోషించుచున్నాను. ఆమేన్. నా బలహీనతల యందే బహుగా సంతోషిస్తున్నాను. చాలా బాధాకరమైన విచారకరమైన పరిస్థితుల్లో దేవుడు దేవుడు మన జీవితంలో మనం ప్రేమించే వాటిని తీసేసుకుంటుంటాడు. మనం ప్రేమించే వాటిని తీసేసుకుంటాడు. అవి ఏదైనా సరే, చాలాసార్లు నువ్వు ఇష్టపడింది, చాలాసార్లు నీకు నచ్చింది, చాలాసార్లు నీ జీవితంలో విలువైంది నువ్వు కోల్పోయినప్పుడు నీవు మొదట మొదట నేర్చుకోవాల్సింది ఆ కృప నీకు చాలును అని. ఆ కృప నీకు చాలునని, ఆ కృప నీకు చాలునని. ఎందుకంటే మొదట నువ్వు శోధనలు గుండా ప్రయాణిస్తే తప్ప శోధించబడుతున్న వారికి సహాయం చేయడానికి నువ్వు ఒక సాధనంగా మారలేవు. ఆమేన్. శోధన నుండి నువ్వు తప్పించుకున్నటువంటి మార్గము నీ జీవితంలో అద్భుతాన్ని చేయాలి అని అను దేవుడు అనుకుంటున్నాడు. ఎందుకనంటే నీకు చాలును అనే పదం గురించి నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను ఈ ఉదయకాల సమయంలో. ఎందుకంటే నా కృప నీకు, నా కృప నీకు. నిజంగా దేవుని యొక్క ప్రేమ ఈరోజు ఒక వరదలాగా నీ హృదయంలోకి రాబోతుంది. దేవుని యొక్క కనికరము నీ జీవితంలో ఆశీర్వాదపు ఊటల్లాగా ఉపకబోతున్నాయి. దేవుని యొక్క ప్రవాహం అనేటువంటి ప్రేమ నీ జీవితంలో ఒక నదిలాగా ప్రవహించబోతుంది. ఎందుకనంటే ఆయన నీ జీవితంలో చాలు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన కృప నీ జీవితంలో సరిపోయినది, నా జీవితంలో సరిపోయినది. ఎందుకంటే ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. నువ్వు నమ్మడమే దేవుని యొక్క పని, ఆయన అద్భుతం చేయడం ఆయన పని. గతంలో నీ జీవితంలో ఎక్కడైతే చేదైనటువంటి అనుభవాన్ని ఎదుర్కొన్నావో అక్కడ ఆయన కృప నీకు చాలును. ఎక్కడైతే నువ్వు దుఃఖం అనే సాగరంలో పడి కొట్టుకుపోయావో అక్కడ నీకు నాకు ఆయన కృప చాలు. ఎక్కడైతే నీ జీవితంలో ఇక నేను లేను అనుకున్నావో అక్కడ ఉన్నాడు అన్న ఆయన కృప చాలు. ఎందుకంటే ఆయన కృప నీకు చాలును అని రాయబడింది. ఈరోజు నాకు నీకు సరిపోయేంత కృప యేసుక్రీస్తు ప్రభులో నింది. ఈ క్షణము నుండి నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి విధమైన విచారాన్ని ఇప్పుడు ఆయన కృప మీద నువ్వు ఆధారపడడం నేర్చుకో. ఎందుకంటే అవి చెరగని ఒక తరంగాలుగా, చెరగని ఒక శిలలాగా నీ జీవితంలో అద్భుతాలను చేయబోతున్నాయి. ఎందుకో చెప్పినా, నేను నేను ఎప్పుడైతే నా జీవితంలో నేను నేర్చుకునేది ఇతరులకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నది ఏంటంటే, దేవుని వాస్తవికత నీ జీవితంలో అద్భుతాలు తీసుకొస్తుంది. ప్రార్థన అంశాలు, నిరీక్షించవలసిన విషయాలు ఎప్పుడు నీ జీవితంలో మారనే మారవు. ఎందుకంటే నీ దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. మీకు ఒక మాట చెప్పున, భారమైన కొద్దీ నీ జీవితంలో కృప అధికమవుతుంది, దూరం పెరిగే కొద్దీ శక్తి పెరుగుతుంది, శ్రమ పెరిగే కొలది దేవుని దయ నీ మీదకి వస్తుంది. అపారమైన ఆపదలు, అపారమైన నిందలు నీ జీవితంలో విశ్రాంతిని, శాంతిని నీకు తీసుకొస్తాయి. భజ భరించడం నీకు ఇక చేతగానప్పుడు, అనగా దినము సగం గడపకుండగానే శక్తి అణగారిపోయినప్పుడు, సహకరించకపోయిన మానవ శక్తికి బదులుగా నిన్ను వరించడం మొదలు పెడుతుంది నా ప్రభు అయిన దైవశక్తి. దేవుని ప్రేమకు అంతం లేదు, కృపకు హద్దులు లేదు, ఆయన శక్తికి ఎల్లలు లేవు. చల్లని మన యేసయ్య కృపను ఈరోజు నీ నా జీవితంలో దేవుడు ఎన్నడూ తప్పిపోనీకుండా కృపను అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఆయన కృప నీకు చాలును. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కృప మా జీవితాల్లో చాలు, మా బలహీనతల్లో నీ కృప చాలు, మా శ్రమలలో నీ కృప చాలు, మా కన్నీళ్లలో నీ కృప చాలు, మా ఆనందంలో నీ కృప చాలు, మా సేవలో మీ కృప చాలు, మా ప్రతి పరిస్థితుల్లో నీ కృప చాలు. కనుక మీకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకుంటూ నజరేయుడని యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.